Hi friends, welcome to just chill మామ వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్. నేను మీ అఖిల్ రాజా. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏంటి అఖిల్ రాజా చాలా రోజుల నుంచి జస్ట్ చిల్ మామలో వీడియోస్ అప్లోడ్ చేయడం లేదని అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, malaysia కంట్రీకి అయితే వచ్చాను చిన్న జాబ్ పర్పస్ మీద. నా జాబ్ ఎలాంటిదో ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే ఈ లొకేషన్ చూశాక ఇది నేను చేసే జాబ్. మన Palmoil ఫార్మ్స్ ఉంటాయి కదండి, అందులో వాటి seed ఉంటాయి కదా, గింజల్ని ఇట్లా కట్ చేయడం. Just simple job. కానీ నేను కొత్త కాబట్టి నాకు కొంచెం అంత ఎక్స్పీరియన్స్ ఇంకా కాలేదు, అందుకే అది ఎట్లా కట్ చేయడమో నాకు రావడం లేదు. ఆ తర్వాత మా ఫ్రెండ్ ఈజీగా అయితే కట్ చేస్తాడు, అది కూడా చూశాను. కట్ చేస్తున్నా. కానీ ఫైనల్గా అయితే రిజల్ట్ మీరే చూడండి ఎలా ఉందో. చివరికి అయితే కట్ అయిపోతుంది, పడిపోతుంది ఇక ఖతం. సక్సెస్ అయ్యాము. Okay okay done. Next మా ఫ్రెండ్ చూడండి ఎంత ఈజీగా కట్ చేస్తున్నాడు. ఫ్రెండ్ అంటే ఏం లేదండి, వచ్చాక జస్ట్ అట్లా కలుపుకొని తిరగడమే అందరినీ. వాళ్ళు ఏ కంట్రీయో తెలియదు, ఎవరో తెలియదు, అతను ఈజీగా కట్ చేసేసాడు అంత హైట్ నుంచి కూడా. మనం దగ్గర ఉన్న దాన్ని కట్ చేయలేకపోయాం ఫ్రెండ్స్. దేనికైనా ఎక్స్పీరియన్స్ కావాలి ఫ్రెండ్స్, తప్పదు కదా. ఇది ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ కొడుతుందో తెలియని కంట్రీ ఫ్రెండ్స్, ఎప్పుడు కూల్గా ఉంటుంది. మళ్ళీ ఇంకో చెట్టు దగ్గరికి వెళ్ళాడు, మళ్ళీ ఇంకో ఏదో కట్ చేస్తా ఉన్నాడు. చూద్దాం ఫ్రెండ్, చూసేద్దాం. పడేశాడా? రైట్, పడేశాడు, సక్సెస్. ఓకే, అది కట్ అయిన గింజలు ఎలా ఉంటాయో చూద్దాం ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ కట్ అయిన గింజలు, మన సేమ్ ఖర్జూర మాదిరిగా ఉంటాయి. అతను డ్యూటీ అయిపోయాక రూమ్కి వచ్చేసరికి ఫుల్ వర్షం పడుతూ ఉంది. తర్వాత వర్షం అయిపోయాక ఇగో మా ఫ్రెండ్స్ అందరు కలిసి సరదాగా చేపలు పట్టారు. ఇవేం చేపలు అంటారో నాకే తెలియదు, కొత్తగా చూస్తున్నాయి అయితే. ఆ తర్వాత వీడు మాట్లాడతాడు, ఈ లాంగ్వేజ్ నాకు అర్థం కాదు, మీకు అర్థమైతే కామెంట్ చేయండి.
Lu makan no?
ఇవన్నీ అయిపోయాక నైట్ మళ్ళీ పార్టీ ఉంటుంది.
పార్టీ అంటే ఎంతో ఊహించుకున్నాను. చివరికైతే పట్టిన చేపలన్నింటినీ నాకు కాల్చుకు తింటున్నారు. అవి చూస్తేనే నాకు అంత ఎట్నో అనిపించింది. చివరికైతే ఫైనల్గా వాళ్ళతో కలిసిపోయాను. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. చాలా రోజుల తర్వాత వీడియో పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.